Fibruary నాలుగవ తారీఖు మంగళవారం రోజున simha రాశి వారికి sayantram ఐదు గంటల యాభై నిమిషాల తర్వాత jarigedi ide. అయితే simha రాశి వారికి sayantram ఐదు గంటల యాభై నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది? simha రాశి వారి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమాన అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి nine six four two three double five one four two. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ యొక్క సమస్యలను తొలగించుకోండి. యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఈ రాశి వారికి జరిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. simha అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చి సూర్య భగవానుడు. ఇక simha వారు ఎలా ఉంటారు అంటే వీరికి అంటే ఎవరైనా నచ్చితే ప్రాణమైన ఇవ్వడానికి రెడీగా ఉంటారు. అలానే వీరు ఎవరినైనా ఒక్కసారి నమ్మితే ప్రాణ స్నేహితుల్లాగా మార్చుకుంటారు. వీరు అందరికీ కూడా సమానమైనటువంటి రెస్పెక్టుని ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ simha వారికి సమాజంలో ఎలా ఉంటుంది అంటే అంటే వీరు కోపిష్టి వారు అనేటటువంటి ఒక ముద్ర అనేది ఉంటుంది. కానీ నిజానికి simha వారు కోపిష్టి వారు కాదు, చాలా మంచి వ్యక్తులు. simha జన్మించిన వారు చాలా అంటే చాలా మంచి వ్యక్తులు. వీరు ఎప్పు ఎప్పుడూ కూడా ఇతరులకి హానిని కలిగింపజేయరు. ఇతరుల విషయంలో ఏమాత్రం కూడా వీరు అసలు హాని కలగజేయనివ్వరు. అలానే వీరిని దగ్గర నుండి చూసినటువంటి వారు ఎప్పుడూ కూడా వీరి గురించి చెడుగా చెప్పుకోరు. ఎందుకంటే వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువని ఇస్తూ ఉంటారు. బంధాన్ని కాపాడుకోవటానికి ఎంత రిస్కుని అయినా సరే తీసుకుంటూ ఉంటారు. ఈ simha వారు చాలా గొప్ప వ్యక్తులు. స్నేహితులను ఎప్పుడూ కూడా వెనకడుగులో ఉంచరు. అలానే ఆపదలో ఉండేవారికి చేయూతను అందించి నేనున్నాను అంటూ రక్షణ ఇచ్చి ధైర్యాన్ని చెప్పేటటువంటి వ్యక్తులు simha వారు. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. simha జన్మించిన వారు నిజంగా చాలా ధైర్యవంతులు. ఏ కష్టం ఎదురైనా అస్సలు వెనకడుగు వేయరు. ఒంటరిగా పోరాటాన్ని చేయటానికి కూడా ఇష్టపడతారు. వీరు ఎలాంటి కష్టం వచ్చినా సరే ఎదుర్కొనేటటువంటి సత్తాని కలిగి ఉంటారు. వీరి యొక్క ధైర్య సాహసాలు అనేవి పది మందికి కూడా నచ్చుతాయి. సమాజంలో కూడా వీరి యొక్క ధైర్య సాహస సాహసాలు ఏవైతే ఉన్నాయో అవి అనేవి సమాజం కూడా గుర్తిస్తూ ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు, వీరికి ధైర్యం ఎక్కువ అని కూడా సమాజం గుర్తిస్తూ ఉంటుంది. అలానే వీరు ఏ పనైనా చేయాలి అనుకుంటే అందులో ఎన్ని కష్టాలు వచ్చినా సరే అస్సలు వెనకాడరు అని చెప్పుకోవచ్చు. ఎండ వాన చలి అని చూడరు. ఒక్కసారి ఏదైనా సాధించాలి అనుకున్నారే అంటే ఖచ్చితంగా సాధించి తీరే అంతవరకు నిద్రపోరు. అలానే ఈ రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు, చాలా మంచి వ్యక్తులు కూడా. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందే అవకాశం ఉంది. వీరు కొద్దిగా కష్టపడితే మంచి స్థాయిలో ఉంటారు. అలానే కుటుంబం కోసం ఎక్కువగా తపన పడుతూ ఉంటారు. వీరి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా మంచిగా చూసుకోవాలి అనుకుంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తూ ఉంటారు. స్నేహాన్ని కూడా ఏ కారణం చేత వదులుకోవటానికి ఇష్టపడరు. స్నేహితుల యొక్క బాగోగులు కోరుతూ ఉంటారు ఈ రాశివారు. అలానే ఈ రాశి వారికి కోపం వస్తే మాత్రం ఎవ్వరినీ చూడరు. కోపం అనేది వీరికి వస్తుంది అంటే కోపం వస్తుంది, కానీ అందరికంటే కూడా కొంచెం ఎక్కువే కోపం వస్తుంది కొన్ని సమయాలలో. కానీ ఆ కోపానికి తప్పకుండా అర్థం అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క కోపానికి అర్థం తప్పకుండా ఉంటుంది. కోప స్వభావులే అయినప్పటికీ వీరు కొద్దిగా కోపాన్ని కొన్ని సమయాలలో తగ్గించుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ simha రాశి వారు ఖచ్చితంగా అంటే పట్టుదల చాలా మొండిగా ఉంటుంది. వీరు ఎందులో కూడా మొండితనం చూపించరు. ఒకవేళ చూపిస్తే మాత్రం ఖచ్చితంగా మొండి అంటే చాలా మొండి, అసలు వినే ప్రసక్తే ఉండదు. అంత అంటే అంత గట్టిగా ప్రయత్నిస్తారు. అది ఏ విషయమైనా సరే, అది పని అయినా ఇంకా ఏదైనా పోటీతత్వమైనా ఇలా వీరు సాధించాలి అంటే సాధించి తీరే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు simha రాశివారు. వీరు ఒకే ఒక్క అంటే వీరి వీరిలో ఉండే మైనస్ లక్షణం ఏమిటి అంటే గనక వీరికి కోపం అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు వీరి యొక్క అధికమైనటువంటి కోపం, ఆలోచించకుండా మాట్లాడే మాటలు అనేవి ఇతరులను ఎక్కువగా బాధకు గురి చేస్తూ ఉంటాయి. ఆ ఒక్క దానిని వీరు తగ్గించుకున్నట్లు అయితే ఇక వీరికి తిరుగు అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. అద్భుతమైనటువంటి అవకాశాలు ఉంటాయి. తిరుగులేని రాజయోగం ఉంటుంది. వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అంతకు మించి ఫలితాన్ని సాధిస్తారు. అయితే స్థిరాస్తుల విషయంలో వీరికి ఉన్నటువంటి సమస్యలు కావచ్చు, స్థిరాస్తుల విషయంలో వీరికి ఏవైనా లోటు ఉన్నా లేదా స్థిరాస్తులు అనేవి మీ యొక్క పూర్వీకుల నుండి రావాల్సినవి ఉన్నా సరే అవన్నీ వచ్చి తీరుతాయి. అలానే యొక్క simha రాశి వారికి ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని అవకాశాలు అంటే ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో జరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే ఈ యొక్క simha రాశి వారు ఎవరైతే ఉన్నారో పాతవి ఏవైతే ఉన్నాయో అవి గతంలో జరిగినటువంటివి కొన్ని గుర్తుకొచ్చే అవకాశం ఉంది. అంటే గతంలో మీకు ఒక స్నేహం కావచ్చు లేదా ఇంకేదైనా రిలేషన్ కావచ్చు, అలాంటి రిలేషన్ ఏదైతే ఉందో అది కొన్ని కారణాల వల్ల వారి నుండి మీరు దూరంగా ఉండే అవకాశం ఉంది, అయితే విడిపోయే అవకాశం ఉంది. సో వారిని మీరు మళ్ళీ ఇప్పుడు తిరిగి కలుస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే మీ యొక్క మనస్ఫూర్తిగా మీరు ఇష్టపూర్వకంగా మళ్ళీ వారిని కలిసి చాలా సంతోషంగా ఇన్ని సంవత్సరాలు మీరు ఎంత దూరం అయితే ఉన్నారో వారితో ఏవైతే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అవన్నీ కూడా మనస్ఫూర్తిగా వారితో చెప్పుకోవడం జరుగుతుంది. ఇక అలా మీరు ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి గురించి మర్చిపోయిన తర్వాత సడన్గా ఆ వ్యక్తి మీకు అంటే ప్రత్యక్షమయ్యి ఆ వ్యక్తి మీకు కనిపిస్తారు. అలా కనిపించడంతో మీరు చాలా సంతోషంగా ఫీల్ అవుతారు. ఇక మీ యొక్క కష్ట సుఖాలను కూడా షేర్ చేసుకుంటారు. అలా మీరు ఎప్పటి నుండో దూరంగా పెట్టినటువంటి లేదా ఏదో ఒక కారణాల వల్ల విడిపోయినటువంటి వ్యక్తులు మళ్ళీ కలుసుకొని మళ్ళీ మీ జీవితంలో జరిగిన సుఖ కష్టాలను వారితో షేర్ చేసుకొని చాలా సంతోషంగా ఉంటారు. మనస్సులో నుండి ఏదో ఒక పెద్ద బరువు భారం దిగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు తెలియకుండానే ఎంతో బాధను బరువును మోసామా అని కూడా అనుకుంటూ ఉంటారు మనస్సులో. అంతేకాదు, ఈ యొక్క ఘటన జరిగాక మీరు చాలా ఆశ్చర్యపోతూ ఉంటారు. అది ఎలా సాధ్యమైంది, ఇన్ని రోజుల నుండి దూరంగా ఉన్న ఆ వ్యక్తి మళ్ళీ కనిపించడం ఏమిటి, ఆమెతో మళ్ళీ కలిసి మాట్లాడడం ఏమిటి అని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే చాలా సంతోషంగా ఉంటారు. ఆ దేవుడే మీకు ఒక అవకాశాన్ని కల్పించారేమో అని అనుకుంటూ ఉంటారు కూడా. ఇలా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మీరు ఊహించని విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క శుభ సందర్భం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అయితే దీనివల్ల మీ మనస్సు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలానే simha రాశి వారికి గోచారం అనుకూలంగా ఉండటం వల్ల ఉద్యోగంలో ఉండే ఆటంకాలు తొలగిపోతాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణం గడుపుతారు. ఆఫీస్లో కొలీగ్స్తో కలిసికట్టుగా పనిచేస్తారు. కుటుంబంలో కూడా మంచి మద్దతు అనేది లభిస్తుంది. కుటుంబ పరంగా ఉండేటటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా మీ యొక్క జీవితంలో జరిగినటువంటి సంఘటనలు మర్చిపోలేనటువంటివిగా మిగిలిపోతాయి. అలానే మీకు ఈ సమయంలో ఏది చేసినా మీదే పై చేయి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. గోచారం అనుకూలంగా ఉంది. అద్భుతమైనటువంటి గోచార ఫలితం నడుస్తూ ఉంది. కనుక ఈ సమయంలో మీరు ఏదైనా ప్రారంభించాలి అన్నా, నూతనంగా పెట్టుబడులు పెట్టాలి అన్న, భవిష్యత్తు ప్రణాళికల కొరకు ఆలోచిస్తూ ఉన్నా మీరు ఈ సమయంలో చేసుకోవచ్చు. కానీ ఆచితూచి అడుగులు వేయండి. అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టే సమయంలో అనుభవజ్ఞులైనటువంటి వారిని అడిగి తెలుసుకొని పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు ఉంటాయి. మీ సొంత నిర్ణయాలను తీసుకోవటంతో పాటు ఇతరుల యొక్క నిర్ణయాలు కొన్నిసార్లు మీకు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కనుక ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తెలుసుకున్నారు కదా, simha రాశి వారికి ముఖ్యంగా sayantram ఐదు యాభై తర్వాత శుభం జరుగుతుంది. శుభ గడియలు వస్తాయని చెప్పుకోవచ్చు. శుభకాలం జరుగుతుంది. ఇక వీరికి ఖచ్చితంగా జీవితంలో నుండి కొన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.